సూళ్లూరుపేట నియోజకవర్గంలోని రెండు ఏఎంసీ చైర్మన్ పదవులుండగా నాయుడుపేట ఎ.ఎం.సి చైర్మన్ పదవి జనసేన పార్టీకి దక్కింది. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఉయ్యాల ప్రవీణ్ పేరును ప్రతిపాదించారు. దీంతో ఏఎంసీ చైర్మన్ పదవి ఆయన్ను వరించింది. ఈ నేపథ్యంలో పోలేరమ్మ అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి బాధ్యతలు స్వీకరించారు. అనంతరం ప్రవీణ్ ను పలువురు సన్మానించారు. ఈ సందర్భంగా ఉయ్యాల ప్రవీణ్ మాట్లాడుతూ రైతులకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని, గిట్టుబాటు ధరలు కల్పిస్తానని వివరించారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ జనసేన పార్టీ. మన కూటమి ప్రభుత్వంలో నామినేటెడ్ పదవులు విషయంలో జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు నాయుడుపేట అగ్రికల్చరల్ మార్కెటింగ్ కమిటీ చైర్మన్ గా నన్ను ఎన్నుకోవడం నిజంగా ఎంతో సంతోషకరం. మా అధ్యక్షులు మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో భాగంగా మన నాయుడుపేట ఏఎంసీని జనసేన పార్టీ కేటాయించినందుకు గాను మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మన సూళ్లూరుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ నెలవల విజయశ్రీ గారికి నేను నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈ రోజు వరకు పార్టీ స్థాపించినప్పటి నుంచి ఈ రోజు వరకు నా వెంటే నడిచినటువంటి మా జన సైనికులకి ప్రతి ఒక్కరికి నా పేరు పేరున నా.